పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ జ్యోతినగర్లోని ఒక లాడ్జిలో డబ్బులు పందెం కాసి పేకాట ఆడుతున్న పేకాట రాయుళ్లను అదుపులోకి తీసుకొని 2,51,130 రూపాయలు, 7 సెల్ ఫోన్లు, 4 బైకులు, ఒక ఫోర్ వీలర్ను స్వాధీనం చేసుకున్న Mancherial task force inspector. Task force Mancherial inspector SI సిబ్బందితో కలిసి పేకాట ఆడుతున్న దాసరి మల్లేష్, పెట్టం జంపయ్య, కంచరపు వెంకట్రావు, సాయి వెంకటేష్, పూస వెంకన్న, తవటం రమేష్, భీమెల్లి శ్రీనివాస్లను స్వాధీనం చేసుకున్న నగదును, వాహనాలను, సెల్ఫోన్లను తదుపరి చర్యల నిమిత్తం ఎన్టీపీసీ పోలీసులకు అప్పగించారు. పేకాట రాయుళ్లను చాకచక్యంగా పట్టుకున్న టాస్క్ఫోర్స్ బృందాన్ని పోలీస్ కమిషనర్ ప్రత్యేకంగా అభినందించి ఇకపై అసాంఘిక కార్యకలాపాలు, జూదం, పేకాట, చట్ట వ్యతిరేక పనులకు ఎవరైనా పాల్పడితే ఉపేక్షించే ప్రసక్తి లేదన్నారు.